హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈ వ్లాగ్ ఏంటంటే village vlog అన్నట్టు. సో మొన్న విలేజ్కి వెళ్ళాం కదా, ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో తీసిన వీడియోనండి. అక్క అంటే మా మేనత్త, మాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి అక్కనే పిలవడం అలవాటు అండి. సో మేనత్త అని ఎప్పుడు పిలవలేదు, అంటే మేము అక్క చెల్లెళ్ళనే కలిసి ఉంటాం. సో అందుకని ఆ చనువుతోనే అక్క అని పిలుస్తామేమో తెలియదు. మా అక్క వాళ్ళ బర్రె ఈనిందండి, అంటే మేము వెళ్ళక ముందుకే ఈనింది. ఇది చూస్తారు కదా, ఇది అప్పుడే పుట్టిన దూడ అన్నట్టు. పాపం దీనికి పాలు కూడా లేవు, పాపం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాయి తల్లి బిడ్డలు ఇద్దరు. దానికి కూడా అది ఈని త్రీ డేస్ అవుతుంది, కానీ దాని కడుపులో ఉన్న వేస్టేజ్ అంతా బయటికి రాలేదు. త్రీ డేస్ నుంచి అలానే కంటిన్యూగా బ్లీడింగ్ అవుతుంది. పాపం అది కూర్చోలేక నిల్చోలేకపోతుంది. అలాగే ఈ దూడకు కూడా పాలు ఇవ్వలేకపోతుంది, ఇవ్వట్లేదు అది. ఇంకా అది అప్పటికే ఇబ్బంది పడుతుంటే ఇంకా మా అత్త బాగా వేడి నీళ్ళు కాబెట్టి దానికి వెనక క్లీన్ చేసింది, నొప్పులు ఏమైనా ఉంటే గుంజుతేమని. కానీ అది అప్పటికి కూడా ఇంకా ఎలా ఉంటాయి, అన్ని రోజులు బ్లీడింగ్ అవుతుంటే పాపం దాన్ని కూడా చేతన అవ్వట్లేదు, పాలు కూడా ఇవ్వట్లేదు, దూడకు కూడా అస్సలు లేవు. అది చూస్తున్నారు కదా, మా మామయ్య వేరే మన ఒక బాటిల్లో పోసి దానికి తాగిపిస్తున్నాడు. అసలు అది ప్రెగ్నెన్సీతో ఉందన్న మాటే తెలియదంట మా అత్తమ్మ వాళ్ళకి. ఎప్పుడైనా వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు డేట్ అనేది రాసుకుంటారంట. సో అప్పుడు అది ప్రెగ్నెన్సీ ఉందని తెలిసేది. బట్ ఇప్పుడు అది ఈనేదాకా తెలియదంట. పాపం దానికి ఫుడ్ సరిగా లేక బాగా ఎండుకుపోయినట్టు ఉండేదంట మా అత్తమ్మ చెప్తుంది. దానికి అసలు తిండే లేదు చక్కగా, ఏం తినకపోయేది పాపం, అది కడుపుతో ఉన్న ముచ్చట మాకు తెలియదు కదా అనేసి ఫీల్ అయింది. ఆ మధ్యలో వేరే పనులుండి మా మామయ్య కూడా వాటిని ఇంకా వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్ళేదంట. ఇంకా సడన్గా అది ఈనేసరికి ఇంకా మా మామయ్య అప్పటికీ చేయబెట్టి తీసారంట, కానీ మొత్తం అది మొత్తం క్లీన్ అవ్వలేదంట. మళ్ళీ ఇంకా ఆ రోజు దాని అవస్థ చూడలేక వెటర్నరీ డాక్టర్ తీసుకొని వచ్చేసారు. సో చాలా అంటే చాలా బ్లీడింగ్ పోయిందండి పాపం, నాకే బాధ అనిపించింది దాన్ని చూస్తే, అసలు చూడలేకపోయినా నిజంగా అంత అవస్థ పడింది. సో డాక్టర్ వచ్చి మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వేడి నీళ్ళు పెట్టి దాన్ని మొత్తం క్లీన్ చేసేసారు. దాన్ని ఏంటంటే ఒక బేబీలానే చూసుకుంటారు, బర్రె కదా అని అట్లా వదిలేయాలి. పల్లెటూర్లల్లో పెంచుకున్న వాళ్ళకే తెలుస్తుంది వాటి ప్రేమ ఏంటో, ఏం లేని వాళ్ళకి తెలియదు కదా. సో దాన్ని చూస్తే నాకే బాధ అనిపించింది, అది కూర్చుంటేనే నాకు ఎట్లనో అనిపించింది. అలా కంటిన్యూగా బ్లీడింగ్ పోతూ నేను చూస్తూనే ఉన్నాను. ఇంకా మా మామయ్య కూడా చూడలేక దానికి ఇంజక్షన్లు అవి ఇవి వేయించారు, అది బయటికి రావాలని, కానీ రాలేదు. ఇంకా లాస్ట్కి డాక్టర్ వచ్చి క్లీన్ చేసిండు. ఇంకా తర్వాత మూడో రోజు అంటే మామూలుగా జున్ను పాలు ఉంటాయి కదా, ఫస్ట్ రోజు ఇవ్వలేదంట దూడకు కూడా. ఇంకా సెకండ్ రోజు కొన్ని ఏమో తాగిందంట దూడ, ఇంకా అప్పటికి కూడా దానికి ఇవ్వడానికి చేత కాలేదేమో. ఇంకా థర్డ్ రోజు కొన్ని పాలు పిండేసాడు మా మామయ్య. ఇంకా ఫస్ట్ ఎల్లో కలర్ ఉంటాయి కదా జున్ను పాలు, ఇది వచ్చేసరికి థర్డ్ రోజు అన్నట్టు. అంటే బాగుంది మా అత్తమ్మ చేసింది జున్ను, కాకపోతే అందులో కొంచెం చక్కెర తక్కువైంది. సో అందువల్ల కొంచెమే తిన్నాను, నాకు చాలా ఇష్టం. కానీ ఇంకా మా అత్తమ్మ చెడగొట్టేసింది దాన్ని, చక్కెర అనేది కొంచెం తక్కువ ఉండడం వల్ల ఎక్కువ తినలేకపోయినాం. ఇంకా మా నాని వాళ్ళు ఇంకా అందులో బెల్లం అది యాడ్ చేసుకొని తిన్నారు. ఇంకా మా డాడీ అక్క వాళ్ళ బర్రె ఈనింది అనగానే ఇంకా జున్ను పాలు ఎక్కువ వస్తాయేమో అనుకున్నాను, కానీ నాకు తెలియదు కదా పాపం బర్రెకి ఇలా అయిందని. ఇంకా ఫోన్ చేసి అడిగేసరికి మరి మా మామయ్య నా కోసం పిండిండో ఏమో తెలియదు, కానీ మొత్తానికి పాలైతే పిండి ఆ రోజు నైట్ టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుంది. అప్పుడు కాల్ చేసి అన్నట్టు జున్ను వేసింది అక్క తినిపోదురా అనేసి ఇంకా పోయి తిన్నాము. ఇంకా మా డాడీ మా చెల్లెలు ఇంకా అందరం తిన్నాము. ఇంకా మా కన్నయ్యకి పెడదామంటే వాడు అసలు టచ్ చేయడు, ఎందుకో పాల వాసన అంటేనే వానికి పడదు. ఇంకా మా అమ్మ తల్లికి కొంచెం నోట్లో పెడితే అలా కొంచెం తిన్నట్టు చేసిన తర్వాత వామిటింగ్ వచ్చేసేసింది.
ఇంకా తర్వాత నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళాము. ఇంకా మా ఇంటికి వెళ్ళాము అన్నట్టు. ఇంకా మా ఇంట్లో ఇంకా నెక్స్ట్ డే కళ్ళు ఉంటుంది కదా, విలేజ్లో ఎక్కువ దొరుకుతుంది. tati kallu కానీ ఈత కళ్ళు కానీ చెట్టు మీద కళ్ళు, ఏ మందు కళ్ళు ఏమి ఉండదండి. నార్మల్గా అందరు తాగుతారు. సో మేము కూడా తాగుదామని తెప్పించుకున్నాం. మా డాడీ తీసుకొని వచ్చిండు, మేము లేవగానే తెచ్చిండు. బాగుంది. కాకపోతే ఒక గ్లాస్ తాగంగానే అంత ఎట్లనో అనిపిస్తుంది, తీయగా ఉండదు, పొద్దటి కళ్ళు కదా, సో బాగున్నది. మా డాడీ కళ్ళు తాగడు కాబట్టి థమ్స్అప్ తెచ్చుకున్నాడు. ఇంకా మా అమ్మ తల్లికి కొంచెం అంటే చిన్న గ్లాస్లో ఒక హాఫ్ కాక హాఫ్ కొంచెం తాగిపిస్తే తాగుతూనే ఉన్నది. తాగి అంత పిచ్చి పిచ్చి చేస్తున్నది, అరుస్తున్నది. తనకి పాకడానికి కోసం కూడా రావట్లేదు, అసలు కూర్చొని లేవనికి చేత కావట్లేదు. ఇంకా మా నాన్నమ్మ అప్పుడే కూలికి పోయి వచ్చింది అన్నట్టు. కూలికి పోయి అంటే మిరపతోట ఎరబోతుంది పొద్దుటి కూళ్ళకి. అప్పుడే మిరపతోట ఎర వచ్చింది. ఇంకా మా నాన్నమ్మ కూడా కళ్ళు పోసి తాగింది. పాపం ఎండకు పోయి వచ్చింది కదా, ఇంకా అలానే పడుకుంది.
చేత చాలు వద్దు
చాలు.
వద్దు సర్దైంది.
ఇగో నీ పోతావు. చాలు ఇక.
నిజాలు సర్దైంది.
ఏ ఈడ భలే నేర్చుకున్నావుగా.
తినేటి తెచ్చుకోపో. అవ్వ
ఏం తలకాయ పట్టుకుంటాను.
థమ్స్అప్.
అయిపోయిందా?
జర్రా.
అబ్బో.
ముక్కలకి ఎత్తాను ఘాటు.
ఏ, నేను అస్సలు తాగలేకపోతాను. కలిగి అమ్ములు భలే తాగుతుంది. చిన్న గిలాసు కూడా తాగలేకపోతాను నేను.
ఎట్లా కాదు,
అది చూడు ఎట్లా తాగుతుందో.
నువ్వు అంచుకున్నా అంచుతే
పోసుకోపో నాది.
సినిమా ఫోన్ చేసి ఒక్క
అదే టిఫిన్ చేసుకుంటా అది గుడ్ పడుతుంది.
థమ్స్అప్ వద్దా? ఏం తీయకే. తాగలేదంట.
ఇవా కంట్లో నీళ్ళు కారుతా ఇట్రా.
అది వీడియో తీస్తాను, నువ్వు మ్యూజిక్.
విలేజ్కి వెళ్తే మాకన్నా మా పిల్లలే బాగా ఎంజాయ్ చేస్తారని, ఎందుకంటే ఇక్కడ హెచ్వైడీలో ఎక్కువ రూమ్లోనే ఉంటారు కదా. సో అక్కడికి వెళ్ళేసరికి ఫ్రీడమ్ వచ్చినట్టు ఉంటుంది. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.